Hi friends, welcome to my channel. ఈ వీడియోలో A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మే నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ తాజా సమాచారం తెలుసుకుందామండి. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక బిల్లులన్నీ కూడా కొన్ని కొన్నిటికి కొన్ని బిల్లులు కూడా ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నట్టుగా సమాచారం అండి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. A P ఉద్యోగ ఉపాధ్యాయులు మే నెలల జీతాలు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఇవన్నీ బిల్లులన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన బిల్లులు కూడా. అలాగే బిల్లుల యొక్క స్టేటస్ను చెక్ చేసినట్లయితే కొన్ని బిల్లులు ఉద్యోగులకు సంబంధించిన కొన్ని బిల్లులు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నట్టు సమాచారము. అలాగే పెన్షన్లకు సంబంధించిన బిల్లులు ఇప్పుడిప్పుడే ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయితే పొందుతున్నాయి. సో ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. సో పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఇంకా డౌన్లోడ్ కావడం లేదు. సో ఈరోజు రేపట్లో పెన్షన్ సంబంధించిన పే పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉందండి. సో అలాగే ఉద్యోగులకు సంబంధించిన ఈ పే స్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి నిధి నిధి యాప్లో డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షన్ సంబంధించిన పే స్లిప్స్ అయితే నిధి వెబ్సైట్లో అయితే డౌన్లోడ్ అవుతాయి. ఇక తాజా సమాచారం ఏంటంటే ఈ బిల్లులన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. బిల్లుల స్టేటస్ బిల్లుల నెంబర్ పరిశీలించినట్టయితే నెంబర్స్ జనరేట్ అయిన నెంబర్స్ పరిశీలించినట్టయితే ఏడు ఒకటి తొమ్మిది అనే సిరీస్తో మొదలవుతున్నాయండి two thousand twenty four bills అన్నీ కూడా. ఇక పెన్షన్ సంబంధించిన బిల్లులు కూడా ఇప్పుడిప్పుడే ఎస్టీఓ గారి చేత అప్రూవల్ పొంది సో అవి కూడా ఈరోజు రేపట్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే వెళ్ళ వెళ్ళడం జరుగుతుందండి. మరి కొంతమంది అడుగుతున్నారు కొత్త డిఏడిఆర్ ఎప్పుడు వస్తుందంటే కొత్త డిఏడిఆర్ అనేది జూలై నెల జీతం లేదా పెన్షన్తో పాటుగా అయితే రావడం జరుగుతుందండి. సో ఈ నెల జీతంతో అయితే రాదు. జూలై నెలలో ఏదైతే ఇస్తారో ఆ నెలలో వచ్చే జీతంలో అయితే రావడం జరుగుతుంది. మరొక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెరగడం జరుగుతుంది. సో ఇదండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే A P ఉద్యోగ పెన్షన్ సంబంధించిన జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు కూడా ప్రతి ఒక్క అప్డేట్ని మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. So thank you for watching this video.